హలో క్యూటీస్, ఈరోజు ఆఫీస్లో ఏమైందంటే పక్కన ఓ సిస్టరు ఏడుస్తోంది. మెల్లగా మన తెలుగు వాళ్ళని అర్థమైంది. ఇక చూస్తూ ఉండం కదా, ఏమైంది సిస్టర్ అని అడిగా. ఏం లేదని చెప్పి వెళ్ళిపోయింది పాపం. మళ్ళీ సెట్ అయినట్టుంది, వచ్చి ఏం లేదు, just certification problem, exam clear కాలేదని చెప్పింది. ఈ జాబ్స్ అండ్ స్కిల్స్ అనేవి చాలా దగ్గర చుట్టాలు, స్కిల్స్ కోసం చాలా తంటాలు పడాల్సి వస్తుంది. సరే ఏం కాదు అని ధైర్యం చెప్పా. నేను డిమార్ట్కి బయలుదేరాను. ర్యాపిడో వాడెళ్ళండి. ఈ బుజ్జి కుక్క పిల్ల చూడండి, నాలానే కొత్త ఏమో ఊరికి, ముఖం బయట పెట్టి మరీ బాగా ఎంజాయ్ చేస్తుంది, ప్రతిదీ వింతగా చూస్తుంది. ఇంటికి ఎమర్జెన్సీ లైట్స్ ఏవో కావాలి అంటే వచ్చాను. లాస్ట్ టైం డీమార్ట్లో కొన్నాను, సో ఇక్కడ ఉంటాయేమో అని వచ్చాను. అండ్ నాకు ఏమైనా యూజ్ అవుతాయేమో అని చెప్పి చూస్తున్నా. బాటిల్స్ ఎన్నున్నా మళ్ళీ రెండు కొనాల్సిందే. అంటే లగేజ్ కూడా ఎక్కువ ఏం తీసుకెళ్ళట్లేదు, మోరోవర్ ఇది మంత్ ఎండ్. సో ఇక శాలరీ పడేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి అన్ని జస్ట్ అలా చూస్తూ ఉన్నాను. మిక్సీ భలే ఉంది కదా, బాగా నచ్చింది నాకైతే. ఏ టు జెడ్ అంటే ఇదేనేమో, అన్నీ ఉన్నాయి. చిన్ని ఫ్యాన్ కూడా ఉంది. మీ జస్ట్ టూ లైట్స్ కోసం వచ్చాను. ఐస్ క్రీమ్స్ బాగుంటాయి కదా డీమార్ట్ దగ్గర. అండ్ పానీపూరి బా చాలా రోజులు అయింది మన ఊరికి వెళ్ళిన ఫస్ట్ అదే ట్రై చేయాలి. అలా ఈ నాలుగు సామాన్ల కోసం వెళ్ళి డీమార్ట్ బ్యాగ్ని, ర్యాపిడో వాడిని, ఆటో వాడిని ఆదుకొని వచ్చా ఫైనల్లీ. దానివల్ల ఇంకొక చిన్న ఇష్యూ అయింది, చిన్న గందరగోళమే లేండి. డీమార్ట్కి అయితే వెళ్ళొచ్చేసా కానీ లేట్ అయిపోయింది. ఇక ఇంటికి స్టార్ట్ అవ్వాలి. ఇదండి మన లగేజ్. బట్ మేనేజ్ చేయొచ్చు అనుకున్నాను, తర్వాత అర్థమైంది మెజెస్టిక్ అనేది ఎంత సముద్రం అని చెప్పి. ఈ బస్సు వచ్చి ఏసీ పెట్టేసినారు, అస్సలు సెట్ కాలేదు. ఇక అరగంట సేపు మెజెస్టిక్ బస్ స్టాండ్లో తిరుగుతా ఉన్నాను, నాకు సరిగా అర్థం కాక. ఇక మ్యాప్స్ కూడా నాకు హ్యాండ్ ఇచ్చేసాయి, లోడ్ అవుతూనే ఉన్నాయి ఎంతసేపు సెర్చ్ చేసినా కానీ. ఇక ఏపీ ఎంక్వైరీ ఆఫీస్ అనేది పక్కనే ఎట్లో ఉండింది. ఇక వెళ్ళి అడిగితే టర్మినల్ త్రీ అమ్మా అని చెప్పారు. మీరు కూడా ఎవరైనా కొత్తగా చూస్తుంటే చూసుకోండి, మన ఏపీ బస్ స్టాండ్ అనేది టర్మినల్ త్రీ అట. మళ్ళీ వెతుకుతున్న గూగుల్ మ్యాప్స్ అయితే లోడ్ అయింది లేదు. ఇంకాసేపు తిరుగుతూ ఉంటే ఇంకా పడిపోయేదానిలాగా ఉన్నాను. ఫైనల్లీ ఒక ఖాళీ ఏపీ బస్సు ఆ స్టాండ్కే వెళ్తోంది అంటే అక్కడ ఇంకా లగేజ్ ఉంది కదా అని వాళ్ళని అడిగాము. మా బావ వాళ్ళు వీడియో కాల్ చేసి మాట్లాడి ఎక్కిచ్చేశారు. ఇదండి ఖాళీ ఏపీ బస్సు. అప్పటికి ధైర్యం వచ్చేసింది నాకు, ఓకే నేను ఇంటికి వెళ్తాను అనేసి. ఏదో కన్నయ్య పంపించినట్టే వచ్చినట్టు అయింది వాళ్ళు. జస్ట్ నేను అరగంట సేపు తిరిగిన పని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది మొత్తము వాళ్ళు రావడము, మన ఊరి బస్సు ఎక్కడం అనేది. డ్రైవర్ అంకుల్ కూడా చాలా మంచోళ్ళు లెక్కనే ఉన్నారు. పక్క సీట్ వాళ్ళు కూడా మన మన ఊరు వాళ్ళే అని తెలిసాక ఇంకాస్త ధైర్యం వచ్చేసింది. సగం దారిలో వచ్చి ల్యాప్టాప్స్ అన్నీ ఉన్నాయి అనేసి అప్పుడు చెక్ చేసుకుంటున్నాను. పర్సనల్ ల్యాప్టాప్ ఒకటి, ఆ ల్యాప్టాప్ ఒకటి, వెయిట్ ఎక్కువ ఉండింది, ఆ రెండే ఎక్కువ మోసాను నేను. ఇంకా ఇంట్లో వాళ్ళని బాగా టెన్షన్ పెట్టేసి నేను స్మూతీ తాగుతా ఉన్నా. ఇది ఫస్ట్ టైం ఇలా ట్రావెల్ చేస్తూ పైన చంద్రుని చూస్తూ ఒక్కదాన్నే ఉంటూ కాస్త అది ఒక మంచి ఫీలింగ్గాను ఉంది, ప్లస్ ఇంటికి చేరే వరకు టెన్షన్గాను ఉంది. సో అలా అయిపోయిందనమాట. ఇక ఇంటికి వచ్చేసాను. అంత రాత్రి కూడా పాపం మా అమ్మ ట్వెల్వ్కేమో అనుకుంటా ఆ టైం వరకు వెయిట్ చేసి తిన్ననో లేదో అని చెప్పి అప్పటికి అన్నం పెట్టి గోరుముద్దలు పెడుతుంది. నాకు అస్సలు ఓపిక లేదు, తినేంత టైం కూడా లేదు, పడుకుందామా అన్నట్టుంటే కూడా మా అమ్మ వెయిట్ చేసి తినపెట్టింది. అంతేనేమో మదర్స్ లవ్ అంటే. ఇక్కడ ఇంకొక హైలైట్ ఏంటంటే ఎవరైనా రోగం తెచ్చుకున్నాక మందులు కొనుక్కుంటారు. నేనేంటంటే డీమార్ట్లో కొనుక్కున్న my doctor pain relief అనేది అమ్మ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి. అదేంటంటే నేను అక్కడ మందులు కొనుక్కొని తర్వాత రోగం తెచ్చుకున్నా. కాళ్ళు అయితే చాలా నొప్పులు వచ్చేసాయి. ఇక స్ప్రేను అంతా కొట్టుకొని మంచిగా పడుకునేసా. సో మొత్తానికి ఇలా గడిచింది. ఓకే మరి బాయ్.